నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఎన్నికల వేడి ఎండవేడిమి లాగానే ప్రతిరోజు పెరిగిపోతుంది. సరిగ్గా వచ్చే సోమవారం నాడు ఎన్నికలు జరుగుతాయి. దేశవ్యాప్తంగా నాలుగో విడత ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో భాగంగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో పార్లమెంట్ ఎన్నికలు, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఈ క్రమంలో ఎన్నికల వేడి మరింత రాజెక్కుతుంది. దీనిలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పర్యటించారు, మళ్ళీ ఎల్లుండి రాబోతున్నారు. అట్లాగే నిన్న అమిత్ షా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మరి వారు కూడా తిరిగారు. ఇదంతా చూస్తే అగ్రనాయకులు, బీజేపీ అగ్రనాయకులు దేశవ్యాప్తంగా పర్యటిస్తున్న భాగంలో ఈ మూడో విడత పోలింగ్ రేపు జరగనుంది కనుక నాలుగో విడత పోలింగ్ జరిగే రాష్ట్రాలలో విస్తీర్ణంగా పర్యటిస్తున్నారు. అందులో భాగంగా అగ్రనాయకులు అందరూ, అన్ని పార్టీల అగ్రనాయకులు తిరుగుతున్నారు. ఇటు పక్కన రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి జనసభలు పెట్టుకుంటూ వాళ్ళు తిరుగుతున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అక్కడ ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు తిరుగుతున్నారు. ఈ క్రమంలో మోడీ ఇవాళ మాట్లాడిన మాటల మీద మనం చెప్పుకుందాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ భారత ప్రధానమంత్రి, ఇంతకుముందు నిన్ననేమో అమిత్ షా, వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చినప్పుడు ఎన్నికల ప్రచార సభలో రెండు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఈ పోలవరం ATMగా మారింది. ఒక్కసారి వెనక్కి వెళితే సరిగ్గా 5 ఏళ్ల క్రితం 2019 ఎన్నికల సందర్భంగా ఇదే నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని చంద్రబాబుకు పోలవరం ATMగా మారింది అన్నారు. సరిగ్గా 5 ఏళ్ల తర్వాత అదే మాటను మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అన్వయిస్తున్నారు. అసలు పోలవరం ATMగా మారిందా? ఎందుకు మారింది? అసలు ATM ఎవరు? ATMలో డబ్బులు వేసేది ఎవరు? ATM card ఎవరికి ఇచ్చారు? ఈ ప్రశ్నలు మనం వేసుకోవాలి. ప్రధానంగా పోలవరం జాతీయ ప్రాజెక్టు. పోలవరంకై ప్రతి పైసా ఖర్చు కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఎందుకంటే విభజన చట్టంలో స్పష్టంగా పోలవరం జాతీయ ప్రాజెక్టు ప్రకటించారు, దాన్ని కేంద్రమే పూర్తి చేస్తుంది అన్నారు. పొరపాటు ఎక్కడ జరిగింది? కేంద్రమే పూర్తి చేసే ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మిస్తే కాంట్రాక్టులు అవన్నీ వాళ్ళ ద్వారా ఇస్తే అయిపోయింది. కానీ ఆనాడు 2014లో ఇటు నరేంద్ర మోడీ వాడు ప్రధాని కాలేదు, ఆయన బీజేపీ పార్టీ ప్రధాన నాయకుడు, ప్రధానమంత్రి అభ్యర్థి మాత్రమే. అటుపక్క జనసేన పోటీ చేయలేదు, కానీ మిత్రపక్షంలో ఉంది. తెలుగుదేశం ఏమో మరి ప్రధాన పక్షంగా ఉన్నది. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల పోటీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాన్ని సుస్థిరం చేసుకోవడానికి ప్రయత్నం చేసింది.
ఈ దశలో తెలుగుదేశం పార్టీతో జతగట్టి మరి 101 సీట్లు టీడీపీకి, 5 సీట్లు బీజేపీకి, మిగతా జనసేన పోటీ చేయలేదు కనుక 69 సీట్లు అటు పక్కన వైసీపీకి వచ్చినాయి. ప్రభుత్వం కూటమి ఏర్పాటు చేసింది. కేంద్ర ప్రభుత్వంలో తెలుగుదేశం చేరింది, రాష్ట్ర ప్రభుత్వంలో బీజేపీ చేరింది మిత్రపక్షంగా. ఆ దేశంలో 4 ఏళ్ళు అంటగాగిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడి ప్రత్యేక హోదాను కాస్త ప్రత్యేక ప్యాకేజీగా మార్చుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గట్టిగా 2019 ఎన్నికలకు ముందు 2018లో ప్రశ్నించడం వల్ల వారి ట్రాప్లో పడి ప్రత్యేక హోదా కావాలని మళ్ళీ మడత పేసి పెట్టారు. అప్పటి నుంచి మోడీని విమర్శిస్తూ అంతకుముందు జగన్మోహన్ మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వేరయ్యారు, బీజేపీతో డిఫర్ అయ్యి తర్వాత టీడీపీ పోయి తిరుపతి సభ సందర్భంగా ప్రధాని మోడీని అనేక రకాల అవమానించారు, చెప్పులు చూపించారు, రాళ్ళు విసిరే ప్రయత్నం చేశారు, మాకేమి ఇచ్చారు, ప్రత్యేక హోదా కావాలని. ఆ దశలో మోడీ ఆనాడు ఎన్నికల ప్రచార సభలో ఎవరికి వారే యమునా తీరే అంటే బీజేపీ వేరుగా చేసింది పోటీ, ఇటు పక్కన జనసేన వేరు చేసింది, టీడీపీ వేరు చేసింది, జగన్మోహన్ రెడ్డి ఒక్కడిగా ఉన్నారు, ఈ ఒక్క అవకాశం వేయండి, ఒక ఛాన్స్ ఇవ్వండి అని బతిమలాడుకున్నారు. అది జరిగింది ఆనాడు. ఆనాడుకు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా పోటీ చేస్తున్న క్రమంలో వీళ్ళు ముగ్గురు విడిపోయిన క్రమంలో మోడీ ఆనాడు పోలవరం చంద్రబాబు నాయుడుకు ATMగా మారింది, వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, నొక్కేశారు అన్నారు. సరిగ్గా అదే మాట ఇవాళ కూడా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని నేనేమంటున్నానంటే ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? కేంద్ర 15,000 కోట్లు ఖర్చు చేసినామంటున్నారు. 20-25 వేల కోట్లు ఖర్చు అయింది ఇప్పటికీ, మాకు రావాల్సిన బకాయిలు ఉన్నాయని ఆనాడు చంద్రబాబు నాయుడు అన్నారు, ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అంటే ఖర్చు చేసిన దానికంటే మోడీ ఇచ్చింది తక్కువ అని అర్థమవుతుంది మనకు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, చంద్రబాబు నాయుడు ఏమంటున్నారు, ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఇవ్వలేదు, అవి తర్వాత వచ్చినాయి అంటున్నారు. ఈనాడు కూడా ఇంకా రావాల్సి ఉంది అంటున్నారు. చంద్రబాబు నాయుడు ఏమంటున్నారు, మాకు రావాల్సిన బకాయిలు మేము ప్రభుత్వం నుంచి దిగిపోయినాక వచ్చినాయి, అవన్నీ జగన్మోహన్ రెడ్డి తినేశాడు అంటున్నారు. అంటే పరస్పర ఆరోపణలలో సహేతుకంగా లేదు. కానీ మోడీ జవాబు చెప్పాల్సింది ఏంటంటే ఆనాడు అవినీతి పరుడున్న చంద్రబాబు నాయుడుతో ఈనాడు ఎట్లా కలిసిండు, ATMగా మార్చుకున్న దాన్ని. ఇప్పటిదాకా మరి 5 ఏళ్ళు అంటగాగి అన్ని ప్రతి బిల్లుకు మద్దతు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకున్న ఇదే మోడీ ఇవాళ మరి ఆయన అవినీతి పరుడు ఎట్లా అయ్యారు? రెండింటికి సమాధానం చెప్పాల్సింది మోడీ గారే. ఎందుకంటే ఎల్లుండి కూడా మళ్ళీ వస్తున్నారు కనుక మోడీ రెండింటికి సమాధానం చెప్పాలి. ఆనాడు వారికి ATM, ఇవాళ వీరికి ATM అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే గుడ్డి గుర్రానికి పళ్ళు దోముతున్నట్ట ఏం చేస్తున్నట్టు వీళ్ళు? అంటే మోడీ మాటల్లో ఏమాత్రం అర్థం లేదని అర్థమవుతుంది. చాలా వరకు మోడీ యూటిలైజేషన్ సర్టిఫికేట్ లేకుండా కేంద్ర ప్రభుత్వం రూపాయి కూడా విదిలించదు. అయినా సరే అప్పుడు యూసీ అంటారు, యూటిలైజేషన్ సర్టిఫికేట్ లేకుండా పోలవరానికి డబ్బులు ఇచ్చింది అనుకుందాం కొద్దిసేపటికి. ఆ డబ్బుల్ని విత్డ్రా చేసుకోవడానికి ఎట్లా అవకాశం ఉంటుంది అంటే పోలవరం కోసం కేటాయించిన డబ్బులు పోలవరం కాంట్రాక్టర్లకి ఇవ్వాలి, పోలవరం నిర్మాణానికి ఇవ్వాలి తప్ప ఇతరత్ర వాడుకుంటుంటే మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, నిబంధనలు ఏం చేస్తున్నట్టు అంటే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి అనుకూలంగా మిత్రుడైతేనేమో మంచివాడు అవుతున్నాడు, వ్యతిరేకంగానే ATMగా మారింది అని అంటున్నారు. తెలంగాణలో కూడా మాట్లాడితే కాళేశ్వరం ATMగా మారింది అన్నారు. తెలంగాణలో కాళేశ్వరానికి రూపాయి ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం, అంతా రాష్ట్ర ప్రభుత్వమే కాళేశ్వరం కార్పొరేషన్ అని పెట్టుకొని ఆ కార్పొరేషన్ ద్వారా డబ్బులు వచ్చినాయి, తీసుకున్నారు, ఖర్చు పెట్టారు. సరే, అవినీతి లేదనడం లేదు, కానీ ఇక్కడ సమస్య ఏంటంటే కాంట్రాక్టర్లను మార్చిన జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు వైసీపీ కన్నా ముందు ప్రభుత్వంలో ఉన్న టీడీపీ ఏదైతే నవయుగ కన్స్ట్రక్షన్కి అప్పచెప్పిందో దాన్ని మార్చి రీటెండరింగ్ అని చెప్పి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చి కమిషన్లు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి ఆనాడు ప్రియశిష్యుడు అయిండు మోడీకి. అంతకుముందు కలిసి ఉన్న చంద్రబాబు నాయుడు శత్రువు అయిండు. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళిద్దరిని అప్పుడు ATM ఇప్పుడు ATM అని మాట్లాడుతున్నారంటే అసలు ATM తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి? అసలు ATM మిషనే కేంద్ర ప్రభుత్వం అన్నప్పుడు దాని కార్డు, ATM card ఇచ్చింది ఎవరు? ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది. బాధ్యతారహితంగా ఆనాడైనా ఈనాడైనా ఆ ఇద్దరిని విమర్శిస్తున్న మోడీ ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మోడీదే బాధ్యత, కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత. పోలవరం నిర్మాణంలో ఏం అవకతవకలు జరిగినా కూడా కేంద్రం భరించాలి. ఈ రెండు పార్టీల నాయకులను ప్రోత్సహించింది వాళ్ళే, వ్యతిరేకమైతే విమర్శిస్తుంది వాళ్ళే కనుక ఆయన మాటలకు విలువ లేదని నేను అంటున్నాను. నమస్కారం.